అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
చిన్న బిజినెస్.
ఓకే, అయితే మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 6 నెలల్లో పాలన అనేది?
నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు కలిసి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటుకి ముందు వాళ్ళు ఇచ్చిన హామీల్లో మినిమం 50% కంప్లీట్ చేశారు. పింఛన్లు పెంచుతా ఉన్నారు, పెంచారు. నెక్స్ట్ ఆల్రెడీ డ్వాక్రా మహిళలకి రుణాల గురించి ఒక క్లారిటీ ఇచ్చారు. నెక్స్ట్ ఉచిత బస్సు అనేది రేపు ఉగాది నుంచి బిగిన్ చేస్తామన్నారు. ఆల్రెడీ ఉచిత గ్యాసులు సంవత్సరానికి ఏదైతే 3 గ్యాసులు ఇస్తామన్నారో ఆల్రెడీ ఒక గ్యాస్ ఇచ్చారు. రెండో గ్యాస్ బుక్ చేయడానికి ఇంకో 2 నెలల్లో రెండో గ్యాస్ కూడా బుక్ చేసుకుంటారు. హామీలు అయితే సగం కంప్లీట్ అయిపోయినాయి. రేపు కొత్త సంవత్సరం ఉగాది టయానికి ప్రతి హామీ అమలు చేసే పనిలోనే కూటమి ప్రభుత్వం ఉంది.
అసలు ఏం లేదు, మీరు చెప్పినవన్నీ అసలు అమలు చేయటం లేదు. ఈ ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమైపోయింది అనేది వైసీపీ ఆరోపణ. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
నువ్వు విఫలమైతే ప్రజలే తిరగబడి సమాధానాలు చెప్తారు కదా, రోడ్లు ఎక్కుతారు కదా. ఎక్కడైనా పాలాభిషేకాలు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంది? ఈ ప్రభుత్వం కరెక్ట్గా చేస్తుందని. మినిమం నువ్వు పెంచుతానన్న పింఛనే 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచితే మగోళ్ళలాగా ఏకదమ్మున గవర్నమెంట్ గెలిచిన విత్ ఇన్ షార్ట్ టైంలో 1000 రూపాయలు పెంచి పేదలకు ఇస్తున్నాడు. అది కాక ఆదివారం వస్తుంటే ముందు రోజే స్టాఫ్ను మొత్తం రెడీ చేసి ముందు రోజే పింఛన్లు ఇప్పించి వాళ్ళకి అండగా నిలుస్తున్న Chandrababu గురించి మాట్లాడే అర్హత కానీ విలువలు కానీ వైసీపీ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో లేవు. ఇది జనాలందరూ తెలుసుకున్న నిజమే కాబట్టి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు.
అలా ఏం లేదు, కూటమి ప్రభుత్వం కంప్లీట్ గా విఫలమైంది. ఇచ్చిన మాటలు ఆడి తప్పాడు chandrababu naidu, మాట తప్పాడు, మడం తిప్పాడు అనేది ఒక వాదన అయితే తెర మీద తీసుకొస్తున్నారు. అది నమ్మదగ్గ విషయమే అంటారా? నిజంగానే ఆ మాట తప్పి మడమ తిప్పే వ్యక్తి అనుకోవచ్చు అంటారా chandrababu naidu గారు?
ఈ రోజున గుంటూరు తూర్పు నియోజకవర్గం నజీర్ అహ్మద్ గారి ఆదేశాల మేరకు ఉన్న వన్ టౌన్ ప్రతి వార్డుకి ఆయన తిరుగుతా ప్రతి గుంత రోడ్లు పూడ్చమని Chandrababu గారు చెప్పారు. మేము దగ్గరుండి వారధిగా మేము చేపిస్తున్నామని నజీర్ అహ్మద్ గారితో సహా రోడ్ల మీద తిరిగి ప్రతి గుంత పూడుస్తున్నారు, ప్రతి రోడ్డు వేస్తున్నారు.
గడిచిన 5 సంవత్సరాలు లేదా?
కనీసం ఒక మట్టి పోసిన దాఖలాలు లేవు. వైసీపీ కార్పొరేటర్లు బండి మీద వస్తా గుంతల్లో స్కిడ్ అయి పడ్డ ఫోటోలు కూడా ప్రపంచం మొత్తం చూసినాయి. కానీ వాళ్ళు TDP గవర్నమెంట్ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్న దానికి అదొకటే నిదర్శనం. ఆ గుంతలకి మట్టి పోయకపోగా గుంతల్లో నీళ్లు పడితే వాళ్ళ వైసీపీ కార్పొరేటర్లే యాక్సిడెంట్లు అయి పడ్డ సందర్భాలు గుంటూరు వన్ టౌన్లో చాలా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు గుంతల గురించి రోడ్ల గురించి మాట్లాడే అర్హత లేదు. ఈ రోజున కన్యకామేశ్వరి గుడి దగ్గర నుంచి లాలాపేట పోలీస్ స్టేషన్ దాకా చూసుకోమనండి, రోడ్డు ఎంత వెడల్పు చేసి ట్రాఫిక్కి ఎంత క్లియరెన్స్ ఇచ్చారు.
అదేవిధంగా ప్రతి వార్డులో ప్రతి గుంత పూడుస్తున్నారు, ప్రతి రోడ్డుకి పర్మిషన్ ఇచ్చారు.
అసలు ఈ ప్రభుత్వం అసలు ఏం చేయటం లేదు, ఇచ్చిన హామీలు పూర్తిగా పక్కకు తప్పించేసి ప్రజల్ని మభ్య పెడుతున్నారు. మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఒక నెల ఒక దాని మీద, ఒక నెల ఒక దాని మీద డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే ఈ ప్రభుత్వం ఏం చేయటం లేదనే మాట జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు కదా. మరి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అలవాటైన పని ఏంది? శుభ్రంగా సచివాలయంలో కూర్చొని పబ్జి ఆడుకుంటా నిద్రపోతా టయానికి భోజనం చేస్తున్నాడు. ఇప్పుడు కూడా అదే పనిలో ఉండి మళ్ళాగే ఎదుటోళ్ళు కూడా ఉన్నారనే భ్రమంలో వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ చేత వీళ్ళు అనిపించాలని అనిపిస్తున్నారు. అట్లా జరగలేదు కాబట్టి వైసీపీ గవర్నమెంట్ని ఆ రోజున తుంగలో దొక్కారు 11 సీట్లు ఇచ్చి. వాళ్ళు కనుక ఇప్పుడు మేము చేసినట్టు కనుక చేస్తున్నట్టయితే ఆ రోజున వాళ్ళకి మళ్ళీ అధికారం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు నిద్రపోవటం, పబ్జి ఆడుకోవటం, ఎమ్మెల్యేలు ఎవరికి వాళ్ళు దోచిన కాడికి దోచుకోవడం చేశారు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇచ్చిన ఈ 6 నెలల్లోనే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అమరావతి చూసుకోండి, వేగవంతంగా పనులు బిగినైనా లేదా, ప్రతి జిల్లాలో చూసుకోండి, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ రోడ్లు మరమ్మతులు కానీ డ్రైనేజీ సమస్యలు కానీ ప్రజలకు అందుబాటులో, రేపు వచ్చే సంక్రాంతికి చంద్రన్న కానుకని ప్రతి పథకం చెప్పిన మాట ప్రకారం చెప్పిన టయానికి అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వీళ్ళేదో తప్పుడు ప్రచారాలు చేసి ఎదుటోడి మీద బుద్ధరుద్దాలు, మేము నిద్రపోయినట్టే వాళ్ళు నిద్రపోతున్నారు అని ఒక భ్రమలో ఉన్నారు.
5 సంవత్సరాలు పేదలకి స్వర్గధామంలాగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పేద ప్రజలు బతకడానికి అనుకూలంగా లేదు, ఇది నరక కూపంలాగా మారింది అనేది వైసీపీ నాయకుల వాదన. ఎందుకంటే నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి, ఇవన్నీ పెంచేసి పేద ప్రజల్ని వాళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు, వాళ్ళకి నొక్కాల్సిన బటన్లు కూడా నొక్కకుండా ఈ ప్రభుత్వం అనేది వాళ్ళని ఇబ్బంది పెడుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఇది నమ్మొచ్చు అంటారా?
100% ఇది అబద్ధం, ప్రజలకి తెలుసు. ఈ రోజున వాళ్ళు నట్టేట్లో మునిగిపోయి అప్పులు చేసి పారేసి ఇష్టం వచ్చిన రీతిని అప్పులు చేసేసి నడి సముద్రంలో ప్రజల్ని ముంచితే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ ఒక ఒడ్డుకు చేర్చి ఒక తాటిపైకి తీసుకొచ్చి రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, సచివాలయాలు కానీ, లేకపోతే ఇప్పుడు అమరావతి చుట్టుపక్కల రాజధాని అమరావతి అనే నినాదానికి కట్టుబడి ఉండి వాళ్ళు ఈ రోజున వేగవంతంగా పనులు చేస్తున్నారు. వీళ్ళు మొత్తం సముద్రంలో తోసేశారు జనాల్ని, ప్రజల్ని.
ఒక వర్గం అభివృద్ధి చెందటం కోసం ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం ఎంతవరకు కరెక్ట్? 3 ప్రాంతాలు అభివృద్ధి చేయాలనేది మా నినాదం అనేది జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అక్కడ ఒక ప్రాంతం, ఆ ప్రాంతంలో ఒక్క వర్గం వాళ్ళు మాత్రమే లబ్ధి చేకూరుతుందంట వాళ్ళకి.
ఈ రోజున Chandrababu గారు అమరావతి రాజధాని అన్నాడే కానీ నీకు కడప కర్నూలు సైడ్ ఏమేమి బిగిన్ చేస్తున్నారు ఫ్యాక్టరీలు, వీళ్ళు నిద్రపోతున్నారా లేకపోతే అదే చెబుతుంది, వీళ్ళు నిద్రపోతా వైసీపీ గవర్నమెంట్లో కనుక ఏ రకంగా అయితే నిద్రపోయి అరాచకాలు దోసుకొని ప్రజల్ని పట్టించుకోకుండా రాజధాని పనులు బిగిన్ చేయకుండా ఉన్నారు, ఇప్పుడు కూడా అదే అనుకుంటున్నారు. ఇప్పుడు వెళ్ళి చూడమనండి ఏమేం ఫ్యాక్టరీలు వస్తున్నాయో, ఏమేమి శంకుస్థాపనలు చేశారు అంటే వాళ్ళ గవర్నమెంట్లో కనుక జరగలేదు, ఏది జరగలేదు, వీళ్ళ గవర్నమెంట్లో జరుగుతున్నాయి, అన్ని పనులు బిగినైనాయి అనే ఒక అక్కసు కోపంతో వీళ్ళు బురద జల్లే పాలిటిక్స్ చేస్తున్నారే కానీ ఈ రోజున చూసుకోండి, ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం చూసుకున్నా అభివృద్ధి ప్రదంలో ముందుకు దూసుకెళ్తుంది. వీళ్ళు చేసే అన్ని తప్పుడు ప్రచారాలు. అంటే వీళ్ళు ఎలా ఉండిద్ది అంటే మేము నిద్రపోయాము, వాళ్ళు కూడా నిద్రపోతారేమో అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు, Chandrababu గారు, మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో పయనిస్తుంది.
సరే, చివరిగా ఒక ప్రశ్న. జనవరి 3వ వారం నుంచి జనంలోకి వస్తున్నాను, ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఏంటో చూపిస్తాను, నేను వారంలో 2 రోజులు జిల్లాలోనే పర్యటిస్తాను, ఒక్కొక్క జిల్లాలో పర్యటిస్తాను, వారంలో 2 రోజులు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. నిజంగానే ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఆయనకున్న ఏదైతే గనక అభిమానంగా మారే అవకాశం ఉందంటారా ఆయన పర్యటనతో?
2014 తర్వాత ఓడిపోయిన తర్వాత అతను పాదయాత్ర చేసుకుంటానన్నప్పుడు చేసుకోమన్నారు. చేసుకున్నప్పుడు కొన్ని ఊర్లో జనాలు వచ్చారు, కొన్ని ఊర్లో జనాలు రాలా. సరే, ఏదో నమ్మారు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు చేస్తాడు అనే ఒక నమ్మకం మీద ప్రజలు ఓటేశారు. 2019 నుంచి 24 దాకా అతను చేసిన విధి విధానాలు కానీ, రాజధాని అమరావతిని అట్లా పనుకోబెట్టడం కానీ, అతను నిద్రపోయే విధంలోనే అన్ని పనులు అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈ రోజున అతను జనాల్లోకి వస్తానంటే పోయినసారి వచ్చిన జనాల్లో 1% కూడా జనాలు ఇతనికి మద్దతుగా బయటికి రారు.
ఇప్పటికే నన్నే సీఎం సీఎం అంటున్నాడు కదా.
అదే ఆ భ్రమలోనే బతుకుతున్నాడు, నిద్రపోతున్నాడు కదా. అక్కడ కూర్చొని పబ్జి ఆడుకుంటా, పబ్జి ఆడుకున్న సేపు ఆడుకుని నిద్రపోతాడు. నిద్రపోయినప్పుడు ఏమనుకుంటాడు? నేనే సీఎం, నేనే సీఎం అనుకుంటాడు. అదే భ్రమంలో రేపు రోడ్ల మీదకి వస్తే ప్రజలే తగిన బుద్ధి చెబుతారు.